100 సంవత్సరాల తరువాత అరుదైన బుధాదిత్య రాజయోగం. ఈ మూడు రాసుల దశ మారినట్లే. నమస్కారం మిత్రులారా. ఈసారి 2026 మకర సంక్రాంతి చాలా చాలా ప్రత్యేకం. దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న అరుదైన రాజయోగం ఈ మూడు రాసుల జీవితాన్నే మార్చబోతోంది. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు శ్రీమన్నారాయణుడు ఇష్టమైతే జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చెయ్యండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. జనవరి 14, 2026 మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వేళ సూర్యుడు ప్లస్ బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. ఇది అత్యంత శుభప్రదమైన యోగంగా పరిగణిస్తారు. మేషరాశి. ఈ యోగం 9వ భావంలో ఏర్పడడం వల్ల భాగ్యం బలపడుతుంది. ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని లాభాలు, సమాజంలో పేరు గౌరవం పెరుగుతాయి. కన్యారాశి. 4వ భావంలో రాజయోగం ప్రభావంతో ఇల్లు, వాహనం, భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. కుటుంబ సంతోషం, కొత్త పనులకు మంచి అవకాశం. కుంభరాశి. 11వ భావంలో ఈ యోగం వల్ల ఆదాయం పెరుగుతుంది, కొత్త సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి, పాత పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ఈ అరుదైన మకర సంక్రాంతి రాజయోగం మీ జీవితానికి కొత్త దిశ చూపించొచ్చు. మీ రాశి ఏమిటో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి జ్యోతిష్య విశేషాల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.